ఆయన దుగ్గిరాల సోమేశ్వరరావు గారి స్మృతి చిహ్నంగా, అలాగే మా నిర్వహించుకోవడానికి రావు రమేష్ గారు, అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మానకుండా మొదటి రోజు మీటింగ్తో పాటుగా రెండు నాటికలు నిర్వహింపబడతాయి. రెండో రోజు మీటింగ్ ఏ ఉండదు, 7 గంటలకల్లా ప్రారంభింపబడి 3 నాటికలు ఉంటాయి. అలాగే మూడో రోజు కూడా 3 నాటికలు ఉంటాయి, మీటింగ్ ఉండదు. నాలుగో రోజు సభ, ముగింపు సభ ఉంటుంది. ఆ సభకి మరి మన శాసన మండలి చైర్మన్ గారు, అలాగే టూరిజం, ఇంతకుముందు ఎమ్మెల్సీగా ఉండగా కూడా మనకి 2008లో మన సభలకు రావడం జరిగింది. ఇప్పుడు అదే ఆయన మన డిఎన్ఆర్ కళాశాల స్నాతకోత్తర విభాగంలో ఆయన చదువుకున్నారు. అంచేత కాలేజీ మీద అభిమానం, మన భీమవరం మీద ఉన్న అభిమానంతో ఆయన తప్పనిసరిగా వస్తానన్నారు, వారు విచ్చేస్తారు. అలాగే కందుల మన నిమ్మల రామానాయుడు గారు, పాలకొల్లు ఎమ్మెల్యే మరియు జలవనరుల శాఖ అమాత్యులు, వారు కూడా రోజు విచ్చేస్తున్నారు. ముఖ్యంగా మన అనపర్తి శాసనసభ నియోజకవర్గ సభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, వారు తెలుగుదేశం ఉన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఆవిర్భావం నిర్వహిస్తారు నల్లమిల్లి మూలారెడ్డి కళా పరిషత్ అని. అంచేత వారికి కూడా ఈ కళలతోటి అనుబంధం, అభినివేశం అని ఉన్న మూలాన ప్రత్యేకంగా వారిని అక్కడి నుంచి మనం ఆహ్వానించుకోవటం జరిగింది. వారు కూడా రోజు విచ్చేస్తారు. అలాగే మరి మన ఎక్స్ ఎమ్మెల్యే ఉండి ఎక్స్ ఎమ్మెల్యే రామరాజు గారు, రాంబాబు గారు, వారు కూడా ఆ రోజు అతిథిగా ఉంటారు. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, మధ్య మధ్య మనం ఇటు న్యాయ విభాగం, న్యాయ దీనిలో కానీ, న్యాయ విభాగం న్యాయమూర్తుల్లో వాళ్ళు కానీ, డాక్టర్స్ని కానీ, ఇలాంటి వాళ్ళ పెద్దల్ని పిలిచి వాళ్ళతోటి మనకి.